కిడ్నాప్ చేసిన వాళ్ళు నాకు మంచి మిత్రులు అంటున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కిడ్నాపులు తెలిసిన వాళ్ళు, దందాలు చేసేవాళ్ళు, దౌర్జన్యాలు చేసేవాళ్ళు, దోపిడీలు చేసేవాళ్ళు, పార్టీ ఆఫీసులు ధ్వంసం చేసేవాళ్ళు, అడ్డొచ్చిన వాళ్ళు తలకాయలు పగలగొట్టే వాళ్ళందరూ మంచి వాళ్ళు, సౌమ్యులు, జగన్మోహన్ రెడ్డికి మంచి మిత్రులు అంట. గన్నవరం వంశీ ఒక పశువు ఏ విధంగా ప్రవర్తించాడో మనకు తెలుసు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద ఏ విధంగా దాడి చేశాడో మనకు తెలుసు. ఆ రోజు సాక్షిగా ఉన్న వ్యక్తి, ఆ రోజు కంప్లైంట్ చేసిన వ్యక్తిని ఏ విధంగా కిడ్నాప్ చేసి భయభ్రాంతులకు గురి చేసి ఏ విధంగా తప్పుడు సాక్ష్యం చెప్పించేదానికి ప్రయత్నాలు చేశాడో మనందరికీ బాగా తెలుసు. అలాంటి ఒక పశువు గురించి జగన్మోహన్ రెడ్డి మాటలు ఒకసారి మీరు వినండి, ఏం మాట్లాడుతున్నాడు.
మంచివాడు, సౌమ్యుడు, నాకు మంచి స్నేహితుడు కూడా.
విన్నారా? వంశీ మంచివాడు, సౌమ్యుడు, ఈయనకు మంచి మంచి మిత్రుడు అంట. ఇలా స్నేహం ఎటువంటిదంటే జగన్మోహన్ రెడ్డి కోసం కిడ్నాపులు చేస్తారు, జగన్మోహన్ రెడ్డి కోసం హత్యలు చేస్తారు, జగన్మోహన్ రెడ్డి కోసం డోర్ డెలివరీలు చేస్తారు, జగన్మోహన్ రెడ్డి కోసం మద్యం అమ్మకాలు చేస్తారు, జగన్మోహన్ రెడ్డి కోసం ఇసుక దోపిడీ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి కోసం పేద ప్రజలకు అందాల్సిన ప్రభుత్వ బియ్యాన్ని కూడా ఇతర ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్లు చేసుకుని అమ్ముకు దొబ్బుతూ ఉంటారు. వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి మంచి మిత్రులు.